నా పేరు జి సూర్యశంకర్ అండి.
ఉమ్. ఎన్నాళ్ళ నుంచి ఈ జత పరుగులోకి అలవాటు చేశారండి?
ఈ ఇంచుమించు మరి మూడు సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాం.
మూడు సంవత్సరాల నుంచి పరుగులోకి అలవాటు. ఇ- ఇదే జత అండి?
ఆ, ఇది- దీన్ని మార్చామండి.
ఆ, దీన్ని మార్చారు.
ఉం. ఈ సంవత్సరం మార్చామండి దీన్ని.
ఉమ్.
ఇది మైసూర్ నుండి తెచ్చామండి జత.
ఆ.
అందులో ఎద్దు కొద్దిగా కాలు నొప్పి ఉందని ఈ సంవత్సరానికి దీన్ని మార్చుకున్నామండి.
ఆ, ఇది ఎక్కడ తీసుకున్నదండి ఇది?
దీన్ని లోకల్ అనుకున్నాం. నిన్న వచ్చామండి మంగళవారం అండి.
ఆ.
ఇక్కడ సౌకర్యం అంతా బాగుందండి. వాటర్ ఫెసిలిటీ బాగుంది.
ఆ. ఆ.
ఆ, ఒట్టిగడ్డి దోళ్ళకే, ఆ, మ- మనుషులకేమో భోజనాలు, రెండు పూట భోజనాలు, టిఫిన్ కూడా సక్రమంగా చాలా బాగా చేస్తున్నారండి.
ఉమ్.
మాది రఘునాథపురం అండి.
రఘునాథపురం. ఇక్కడికి ఎంత దూరం వస్తుందండి రఘునాథపురం?
ఒక ఆరు కిలోమీటర్లు వస్తుందండి.
ఆరు కిలోమీటర్లు వస్తుందండి. మనకి ఈ జత జూనియర్స్లో కండి, సీనియర్స్లో కండి?
జూనియర్స్ అండి.
జూనియర్స్లోకి తీసుకొచ్చారు. ఓకే. ఎప్పుడండి పోటీ ఎప్పుడండి జరిగేది?
ఆదివారం అండి, నాలుగో తారీఖు ఆదివారం.
ఆదివారం నాలుగో తారీఖు ఆదివారం ఆదివారం నాడు జరుగుతుంది. ఇందులో జూనియర్కి ఎన్ని ప్రైజులు అండి మొత్తం?
జూనియర్లో ఎనిమిది ప్రైజులు అండి.
ఆ,
ఏ ఇప్పుడు వచ్చి ఎవరో ఎక్కడా పెట్టలేదండి ఇవి.
ఆ.
అందుకని రైతులు ఎక్కువగా జనం రావడానికి చూస్తున్నారండి.
గోదావరి గాడాల గోదావరి గాడాల
ఎద్దుల పందెం చూడాలి. ఎద్దుల పందెం చూడాలి.
ఐజీఆర్ వెంచర్స్ వారి సంక్రాంతి సంబరాలు
చూడాలి. చూడాలి.